Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింగ్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం. Welcome back to our channel అండి. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న శ్రీకృష్ణ సారీస్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి డెబ్బై రెండు ఏ అండ్ బి అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్ సారీస్ అయితే ఉన్నాయి. ఎప్పటికప్పుడు మనకి కలెక్షన్స్ అన్నీ రాగానే కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే మన ఛానల్స్లో వీడియోస్ అనేది అయితే ప్రమోట్ చేసేస్తూ ఉంటాము. అండ్ ఈ రోజు కూడా ఏంటంటే మనకి ఆషాఢంలోని సో అదిరే ఆషాఢంకి మంచి ఆషాఢం pattu sarees collection అయితే ఇచ్చేస్తున్నాం అన్నారు. సో ఆ కలెక్షన్ అయితే అసలు వీడియో చూస్తే మీరే అంటారు సిస్టర్ నిజంగా సూపర్ అని. అది కూడా ఏంటంటే మనకి వన్ డే ఆఫర్తో మాత్రమే ఇస్తున్నారు అనమాట. సో కొంచెం తొందరగా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఉంటాయి కదా ఏముందిలే అనుకుంటే చెప్పలేము, మళ్ళీ సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్ అని మెసేజ్లే వింటారు మీరు కూడా. సో అందుకే కొంచెం ఫాస్ట్గా వీడియో చూసి నచ్చిన వాళ్ళు వెంటనే అయితే పర్చేస్ చేసేసుకోండి. ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే అయితేనే ఉంది. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అమ్మ.
సో కొంచెం గ్యాప్ వచ్చింది మనకు త్రీ డేస్ ఇప్పుడు.
యాప గ్యాప్ రాకపోతే ఎట్లా నాకు నాకు కొంచెం కళ్ళు ఎలా ఉన్నాయి నిద్ర లేక.
అదే అదేలేండి అర్థమవుతుంది.
ఈరోజు ఉదయం ఐదు గంటలకు వచ్చానండి నేను.
ఓకే.
అది కూడా అసోసియేషన్లో పర్మిషన్ తీసుకుని వచ్చాను.
ఆహా.
ఎందుకంటే అసోసియేషన్ ఏంటంటే ఒక ఒక నియమం నిబంధనలు పెట్టారు, ఉదయం తొమ్మిది గంటలకి షాప్ తెచ్చుకోవాలి.
ఓకే.
అందుకని నేను కూడా వాళ్ళు పర్మిషన్ తీసుకొని ఐదు గంటలకు షాప్ తీసాను. ఐటమ్ మాత్రం మస్తు ఐటమ్ ఉంది.
చూస్తుంటే అర్థమవుతుంది.
ఆషాఢం రాలేదు ఇంకా వస్తుంది.
ఓకే. రేపు. ఓకే.
ఆషాఢం పట్టు offer
Okay.
item, super item, fresh item, చీరా జాకెట్ చాలా Light weight, Set వైజ్గా సెట్ వైజ్గా ఉన్నాయి.
Fresh. ఆహా. okay.
సింగిల్గా సింగిల్ కూడా ఉన్నాయి. ఒకటిగా ఉన్న ఒకటి ఇస్తాను, సెట్గా ఉన్న సెట్ ఇస్తాను.
ఓకే. సో ఎలా అయినా కస్టమర్ ఇంట్రెస్ట్ అనమాట. ఓకే. సో భలే ఉన్నాయండి.
కేవలం రెండు వందల పది రూపాయలు, రెండు వందల పది రూపాయలు.
అవునా? నేను ఇంకా ఏ ఆరు వందలు ఏడు వందలు చెప్తాను అనుకుంటున్నానండి, అందుకే రేట్ అడగలేదు. చీర జాకెట్ అన్నీ అవునండి. అసలు అదిగో చూడండి చీర. మరి నాకేమో ఈ వీడియోకి మాటలు రావేమో.
పళ్ళు
ఓకే.
ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా ఈ చిన్న డిజైన్ అనమాట, బుటీస్ డిజైన్. అస్సలు వామ్మో బాగున్నాయండి. రెండు వందల పది రూపాయలు మాత్రమే. విన్నారా? చక్కగా ఎవరికైనా ఇవ్వడానికి ఇప్పుడు వరలక్ష్మి వ్రతాలు వచ్చేస్తున్నాయి. ఇంత తక్కువ రేటుకి ఇస్తే నాలుగు వారాలు మూడు పూట్లు మూడు చీరలు కట్టుకుంటారేమో. సో చక్కగా రోజుకు ఒకటి కాదండి, రోజుకు మూడు చీరలు కూడా మార్చేసుకుంటారేమో మనం అయితే హ్యాపీగా. ఎంత తక్కువగా ఉంది ప్రైస్.
ఫస్ట్ మీకు సెట్లో చూపించాను, ఒక పది చీరలు సింగిల్స్ ఉన్నాయండి, అవి కూడా చూపించేస్తాను
ఓకే సరే, అదిగో చూసుకోండి. అంటే డిజైన్ వైజ్ సింగిల్స్ ఉన్నాయి, సో అవి కూడా వేస్తున్నారు చూడండి. కానీ ఏదైనా ఇంకొకటే రేటా సార్ ఇవి మొత్తం?
అంతే.
ఓకే, సో చూసేసండి రెండు వందల పది రూపాయలు. సో ఫాస్ట్గా ఇది కూడా ప్రింట్ కాదు, మళ్ళీ చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఎంత బాగుందో జెరీ థ్రెడ్తో. ఇదిగో మంచి పింక్కి వంగపూ రంగు బార్డర్, మళ్ళీ దాని మీద గోల్డ్ జెరీ బార్డర్. ఇందులో కూడా మనకి మీనాకారి కాన్సెప్ట్లోని work. So colours, wow peacock చూడండి, వయ్యారి భామలు, హంస నడకలు, మయూరాలు డిజైను. కానీ ఏదైనా మనకి రెండు వందల పది రూపాయలే.
సింగిల్స్ నాలుగేళ్ళు ఉన్నాయి.
నాలుగే ఉన్నాయి సింగిల్స్. ఓకే, బట్ ఏదైనా రెండు వందల పది షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీరు బల్క్ అయినా తీసుకోండి, సింగిల్స్ అయినా తీసుకోండి, ఎలా అయినా ప్రాబ్లం లేదు. కానీ చీరలు అయితే నిజంగా బాగున్నాయి. అది మంచి fancy stone work sari concept కూడా వస్తున్నాయి. అంటే వచ్చేది మనకి ఇప్పుడు ఏంటంటే శ్రావణ మాసం కాబట్టి ఇట్లా పట్టు ప్యాటర్న్ సారీస్ ప్రిఫర్ చేస్తారు. సో చూస్తున్నారు కదా, హ్యాపీగా కలర్ చార్ట్ డిజైన్స్. అంటే మీకు స్టోన్ వర్క్ వద్దు అనుకుంటే నార్మల్ డిజైన్స్ ఉన్నాయి, అవి చూపించాము. లేదు స్టోన్ అదే అసలు రెండు వందల పది రూపాయలు ఏమన్నా నేను అంటున్నాను, అందుకనే రేటు.
ఆ రేటు కూడా ఇస్తారండి.
అంటే ఉత్తి డిజైనర్ ప్లెయిన్ బిట్ బ్లౌజ్ కావాలంటే మేబీ ఓ మీటర్ ముక్క రావచ్చు ఎనభై పాయింట్లో. బట్ అలాంటిది మనకి ఇంత చీర వస్తుందండి. అందులో మళ్ళీ బ్లౌజ్ కూడా ఉంది మనకి, చూస్తున్నారా? బ్లౌజ్ ఉంది. ఇదిగో ఇంకొకటి సూపర్, వావ్ బాగుందండి.
ఓపెన్ చేసి ఫోల్డింగ్ రాదని చెప్పేసి
దేనికి అదే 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 అవును, మళ్ళీ పేపర్స్ పోతుంది, స్టిఫ్నెస్ అది అంతా కూడా. ఇదంతా పళ్ళు పాట అనమాట.
పళ్ళు ఇది షోల్డర్ వస్తుంది, శారీ లక్ష పూట వస్తుంది.
ఆహా ఓకే ఓకే, షోల్డర్ వర్క్ ఉంది, పళ్ళు వర్క్ ఉంది, చీర అంతా లక్ష బుట్ట ప్యాటర్న్, అదే ఈ లైన్స్లా ఇలా వస్తుంది అనమాట. అండ్ మళ్ళీ దానికి బార్డర్ సెట్ వైజ్ ఇది మనకి కలర్స్ మారుతున్నాయి చూసుకోండి. ఆకుపచ్చ చూసాము, మంచి ముక్కు పొడి రంగు అంటాం కదా అది. గ్రీన్లోనే ఇంకొక గ్రీన్ అండి, బాగున్నాయి గ్రీన్ షేడ్స్లో కూడా. సో మంచి పీచ్ కలర్ కాంబినేషన్ కూడా ఉంది.
వన్ డేనే.
వన్ డే ఆఫర్ ఇది. అదిగో సో ఆషాఢం పట్టు
ముఖ్య గమనిక నా కస్టమర్లకు చెప్తున్నానండి, సండే కాంప్లెక్స్ లేదండి.
చెప్పండి సార్. అవునా?
అంటే మాకు ప్రోగ్రామ్ పెట్టారు, టూర్ పెట్టారు, అంటే శనివారం చెప్తా అన్నారు మాకు, కన్ఫామా కాదని.
ఆహా ఓకే ఓకే ఓకే
కానీ ముందుగానే చెప్పేస్తున్నాను, సండే అయితే నా కస్టమర్లు ఎవరు రావద్దు.
ఓకే, ఈ సండే అయితే హాలిడే. ఓకే చెప్పేశారు. సో బిఫోరే వచ్చేసండి. అయినా ఇది వన్ డే ఆఫర్. ఇవాళ గురువారం, మనం ఇప్పుడే రిలీజ్ చేసేస్తాం. రేపు మార్నింగ్ ఈ టైం వరకు మాత్రమే ఆఫర్ వర్తిస్తుంది. అది కలెక్షన్ ఉంటేనే, ఎందుకంటే రెండు వందల పది కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది.
కలెక్షన్ కూడా మనకి అక్షయ పాత్ర అండి. ఏదైనా అక్షయ పాత్రలో తెచ్చిన ధర ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్లో ఇస్తున్నారు, అందరికీ అందుబాటు ధరల్లో కాబట్టి. సో వీళ్ళ దగ్గర నుంచి కలెక్షన్ మనకి కొంచెం ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. హ్యాపీగా చూడండి, చూసేసి చక్కగా పర్చేస్ చేసుకోండి. లేదు అంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయినా పంపించండి. మనం కొనుక్కోపోయినా హ్యాపీగా వాళ్ళైనా పర్చేస్ చేసుకుంటారు.
షాప్కి వచ్చేవాళ్ళు క్యాషే కావాలి.
క్యాష్ ఓకే. మనం ఎప్పుడు చెప్తున్నామంటే అర్థం చేసుకోండి అన్నిసార్లు. ఇదిగో ఇదంతా కూడా చూడండి, మళ్ళీ వీవింగ్ ప్రింట్ కూడా కాదు. అసలు రెండు వందల పది రూపాయలకి ఏమొస్తుందో నాకు అర్థం అవ్వట్లేదు. మంచిగా వీళ్ళైతే ఫుల్ సారీ ఇచ్చేస్తున్నారండి హ్యాపీగా, భలే ఉన్నాయి నిజంగా.
సెకండ్ వీడియో కూడా ఉంది.
అవునా? అయితే అది ఇంకేం అద్భుతం.
రెండు కళ్ళు సరిపోవు, చెల్లెమ్మలకి ఆఫర్ అది.
ఓకే ఓకే, సో చూసుకోండి. అయితే ఇంకొక వీడియో కూడా సిస్టర్స్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. చూసేద్దాం వన్ బై వన్. హ్యాపీగా డిజైన్ వైజ్ వేస్తున్నారు చక్కగా అన్నీ సపరేట్ చేసి.
ఇది పెద్దవాళ్ళకి సంబంధించిన ఐటెం కాబట్టి సెకండ్ వీడియో చెల్లెమ్మలకి ఆఫర్.
ఓకే, ఆహా, టీనేజర్స్ స్పెషల్ వీడియో అంట నెక్స్ట్ అయితే చూసేద్దాం. అయితే ఇప్పుడు నాకు ఆతృతగా ఉందండి, ఈ వీడియో ఎప్పుడైపోద్దా, సెకండ్ వీడియో ఎప్పుడు తీద్దామా అని. చాలా బాగున్నాయండి. టూ టెన్ రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఏం అదే డిజైన్ పెడుతున్నది.
కొంచెం క్లియర్గా చూడండి, ఈ రెడ్ బ్లూ, ఓకేనా? ఇది గ్రీన్
ఆహా, ఓకే, ఇదిగో అయినా కలర్ కూడా little bit light and dark shade వచ్చింది, ఫ్లవర్ కూడా మారింది. ఓకేనా? రెడ్ షేడ్లోనే మనకి టూ షేడ్స్, బట్ ఏదైనా ప్రైస్ అయితే ఓవరాల్గా సేమ్ ప్రైస్ అండి. మనకి ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి చక్కగా. Peach, green, pink, red, maroon, brick colour, ఎన్ని రంగులు ఉన్నాయో చూడండి చక్కగా చూడముచ్చటగా అన్ని కలర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ మనకి. అండ్ డిజైన్ వైజ్ వేస్తున్నారు హ్యాపీగా. ఎల్లో, ఓకే, ఎంత హెవీ బార్డర్ ఉందో చూస్తారు అసలు, ఎంత హెవీ బార్డర్ కదా, ఫుల్ అసలు చాలా బాగున్నాయి.
నేను పర్లా ఫైవ్ ఎంఎం పీస్ లెక్క.
అండ్ ఇది కూడా మనకి మళ్ళీ ఇక్కడ చూసుకుంటే మనకి డాలర్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. మళ్ళీ ఇక్కడ మనకి meenakari concept, green, gold, yellow. అది చూడండి, గోల్డెన్ ఎల్లో ఒకటి, ఇది గోల్డెన్ ఎల్లో వస్తుంది, ఇదేమో ఆరెంజ్ ఆ కలర్ వస్తుంది అనమాట. డైరెక్ట్ షాప్కి వచ్చేయండి, షాప్కి వస్తే సూపర్ కలెక్షన్ అండి బాబు. నిజంగా చెప్తున్నాను, వీడియో రిలీజ్ చేయగానే దగ్గర ఉంటే దబదబా వచ్చేసండి. ఇంట్లో పనులు పక్కన పడేసి తర్వాత అయినా చేసుకోవచ్చు, ఎందుకంటే కలెక్షన్ మళ్ళీ రావండి. రెండు వందల పది రూపాయల కంటే చెప్తున్నాగా మళ్ళీ కలెక్షన్ అయితే రాదు. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఆ కలర్స్ బాబోయ్ ఎన్ని రంగులు ఉన్నాయండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా మనకి. అదిగో బ్రింజాల్ కలర్లో కూడా చూడండి థిక్. అసలు రేట్ ఏమో సార్ నాకు నమ్మబుద్ధి అవ్వట్లేదు. రెండు వందల పది రూపాయలు అంటే చెప్పడానికి కూడా ముందు నాకు నోరు రావట్లేదు, ఇంకో వంద ఎక్స్ట్రా వేసుకొని చెప్పాలి.
నాకు అవసరం లేదండి,
వద్దా? రెండు వందల పది రూపాయలేనండి. సూపర్ నిజంగా కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి.
మొత్తం ఒకటే
ఇంకా డిజైన్స్ అయితే చూడండి. ఇదిగో మళ్ళీ ఇంకొక డిజైన్ అనమాట. బా భలే ఉంది కలర్ అయితే.
ఓన్లీ రెడ్ ఇది, ఓకేనా?
ఓకే,
సెకండ్ పెడుతున్నా చూడండి, Red blue.
ఆహా, ఆల్టర్నేట్. ఇదిగో చూసుకోండి చక్క సిస్టర్స్ ఎవరంటే చూసుకోండి, బాగుంది. Light little bit light and డార్క్లోని మంచి పికాక్ గ్రీన్ షేడ్లో అయితే వస్తుంది. సేమ్ మ్యాంగో బుటీస్ సింగిల్ కలర్ అనమాట ఇవన్నీ. ఇదిగో మళ్ళీ ఇట్లా మనకి భలే ఉన్నాయండి సారీస్ అయితే. ప్రతి దాని మీద చక్కగా ఇట్లా బుటీస్ రెడ్ వర్క్ వస్తుంది. ఈ ప్యాచెస్ కొనుక్కోవాలంటే ఒక్కొక్కటి మళ్ళీ మనకి పాతికేసి రూపాయలు యాభై రూపాయలు పడుతుంది.
Big border, స్మాల్ బార్డర్.
అలాంటిది బార్డర్స్ కూడా. కానీ ఇంకేదైనా ఒకటే రేట్ ఆల్ ఓవర్ మొత్తం చూడండి. అదిగో మీరు ఎన్ని తీసుకున్నా ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నా రేట్ అయితే ఓవరాల్గా ఒకటే రేట్, రెండు వందల పది రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. Double colour, single colour flower and borders కూడా చక్కగా అన్ని వీవింగ్ బార్డర్స్ ఇస్తున్నారు. ప్రింట్ ఎక్కడ ఏ చీరకి కూడా ప్రింట్ అయితే లేదండి, అంతా కూడా చక్కగా దారాలతోని వీవింగ్. ఆ గ్రీన్కి ఆ బ్లూ మామిడి పింజు డిజైన్.
నిన్న కూడా కస్టమర్ చాలా మంది ఫోన్ చేశారు నాకు, సార్ వీడియో ఎలాగైనా అయిపోతుంది ఐటమ్ అన్నారు.
ఓకే,
చెప్తే ఇంకా ఆల్రెడీ మా మూడు ఛానల్ ఉన్నాయని చెప్పాక ముగ్గురు నాకు ముగ్గురు సమానంగా ఇస్తారు.
అవును, okay okay sir, first
ఎవరు ఫాస్ట్ బుక్ చేయకుండా వాళ్ళకి వచ్చేస్తాయి, ఎవరు ఫస్ట్ రిలీజ్ చేస్తే వాళ్ళకి వచ్చేస్తాయి.
ఓకే. సో అందుకని చెప్తున్నామండి వన్ డే ఆఫర్స్ కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎవరు సబ్స్క్రైబర్స్ ఎవరు కస్టమర్స్ వాళ్ళకు ఉంటారు కాబట్టి మరి ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అవుతుంది. సో అందుకనే మేము చెప్పేది ఏంటంటే బెల్ ఐకాన్ అని ఉంటుంది పక్కన, అది కానీ ట్యాప్ చేసుకుంటే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. సో హ్యాపీగా చూడండి, కలెక్షన్ బాగుంటే కంటిన్యూగా చూసి వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ అవుట్ చేసుకోవచ్చు. మళ్ళీ కలెక్షన్ అయిపోతుందంటే మన కృష్ణా శారీస్లో అయితే అసలు కలెక్షన్ ఆగే పరిస్థితే లే ఉండదన్నమాట. ఇంత తక్కువలోని అసలు రంగులు చూస్తున్నారా, మీతో మాట్లాడుతున్నాను అక్కడ అలా అక్షయపాత్ర రంగులు పెరుగుతానే ఉన్నాయి. ఇన్ని రంగుల చీరలు ఉన్నాయండి, సూపర్ అన్నమాట. దేనికి అదే హైలైట్. ఇవన్నీ కూడా మ్యాంగో బుట్టి డిజైన్, రెండు వందల పది షిప్పింగ్ ఎక్స్ట్రా. సో చూడండి మళ్ళీ మనకి same pattern stone work design, dollar బుట్టి వస్తుంది విత్ స్టోన్ వర్క్ అనమాట. బట్ రేట్ అయితే ఒకటే రేట్, మీకు రేటు మారదు.
దీని తేడా ఏం చెప్పండి,
అంటే రంగు చిన్న థిక్నెస్ ఉంది, గ్రీన్ షేడ్ మారింది, డాలర్
బార్డర్ చేంజ్ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ ఈ కలర్ వస్తుంది, ఇక్కడ ఈ కలర్ వస్తుంది, ఇక్కడ ఈ కలర్ వస్తుంది, ఇక్కడ ఈ కలర్ వస్తుంది.
అదే ఓకే సేమ్ ప్యాటర్న్లో అదే అదిగో.
మళ్ళీ జాగ్రత్తగా చూసుకోండి.
సో కొంచెం అంటే స్టోన్ వర్క్ శారీస్లోని లిటిల్ బిట్ చేంజెస్ ఉన్నాయి, అందుకనే కొంచెం చూసి పర్చేస్ చేసుకోండి. ఇక్కడైతే మనకి చేంజ్ ఏం రావట్లేదు, ఎగ్జాక్ట్గా వస్తున్నాయి కలర్స్. అది చక్కగా ఫోన్లోనే చూడండి, ఫోన్లోనే ఫోటో తీసి మీకు ఆన్ స్క్రీన్ నెంబర్కి పంపించుకోండి వాట్సాప్లోని. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే డైరెక్ట్
ఇది రెడ్ బార్డర్, ఇది బ్లూ బార్డర్.
ఓకే, అంటే సిస్టర్స్ ఎవరంటే సేమ్ కలర్స్ కావాలంటే తీసుకోవచ్చు అనమాట అట్లా. అదిగో మళ్ళీ ఇంకొకటి ఇది బ్రింజాల్ కలర్ బార్డర్ లాగా, అంటే ఇక్కడ లైన్స్ జస్ట్ లిటిల్ బిట్ మారుతుంది. బార్డర్స్ అన్నీ కూడా అదిగో మనకి సేమ్ ప్యాటర్న్లో వస్తున్నాయి చూస్తున్నారా. రామా గ్రీన్ ఉంది, లక్స్ గ్రీన్ ఉంది, పికాక్ గ్రీన్ ఉంది, అరిటాకు పచ్చ గ్రీన్ ఉంది, బాటిల్ గ్రీన్, అన్ని కలర్స్.
ఎందుకంటే ఒక కలర్ పెట్టి ఒక కలర్ పెట్టచ్చు, కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి ఏ కలర్కి ఆ కలర్ పెడుతుంది.
అవును, అదే సపరేటెడ్గా. సో చూసుకోండి అది అట్లా. అంటే మనకి లిటిల్ బిట్ ఇక్కడ లైన్ డిజైన్ అనేది అయితే మారుతుంది అంతే, ఇంకేం లేదు చేంజ్ అంతకు మించి. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మీకు ఇంకొకటే వస్తుంది. ఇంకో ఇక్కడ వైన్, లైట్ పర్పుల్ అలా అనమాట. నెక్స్ట్ ఎల్లోకి బ్రింజాల్ కలర్, గోల్డ్ అట్లా. ఇదిగో ఇందులోని మనకి అంటే ఆరెంజిష్ ఎల్లో కలర్కి బ్రింజాల్ కలర్ వస్తుంది ఇది. ఇదిగో అరిటాకు పచ్చ గ్రీన్కి బ్రింజాల్ కలర్ కాంబినేషన్. ఇది గ్రీన్కి ఆరెంజ్ అంటే థిక్ రస్ట్ కలర్ అంటాం కదా అలా వస్తుంది, థిక్ ఆరెంజ్ కలర్లో combination, green with brinjal thick. ఇది పీచ్ కలర్ షేడ్లో అయితే వస్తుంది, గ్రీన్కి పీచ్ కలర్ షేడ్. అసలు ఈ గ్రీన్లో అయితే చాలా ఉన్నాయండి, చక్కగా కొంచెం ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు చూడండి మనకి హ్యాపీగా ఇంకా ఒక టూ మంత్స్ అయితే నవరాత్రులు అది వస్తుంది. ఇప్పుడు మనకి కోలాటాలకి వాటికి కూడా ఇలాంటివి కట్టుకుంటే ఏంటంటే లైట్ వెయిట్లో ఉంటాయి, తక్కువ ప్రైస్కి.
ఆల్రెడీ మార్నింగ్ ఐదింటికి వచ్చాను, ఏడు గంటల కస్టమర్ వచ్చారు.
ఓకే.
మీ సేల్ లేని చెప్పాను, మొత్తం మా కాలో ఉన్నది. లేదండి మా కస్టమర్లు ఉన్నారు, మా ఛానల్స్ ఉన్నాయి, నేను వాళ్ళకే ఇవ్వాల్సిందే అని చెప్పేసి పైన మీకు మొత్తం అయిపోతుంది. కంటే ఛానల్ డబ్బులు కూడా మిగులుతాయండి. నేను ఈ డబ్బు కోసం చూడండి, ఎప్పుడైనా పేరు కోసం చూస్తాను అంతే. మెయిన్
ఓకే. సో చూసుకోండి, అంత ఫాస్ట్గా అయిపోతుందండి. ఇప్పుడు వీడియో రిలీజ్ అయిందంటే ఆల్రెడీ చూసిన వాళ్ళు అయితే ఉన్నారు, కొంచెం ఫాస్ట్గా అయిపోతాయి. కిట్టీస్కి కానీ కోలాటాలకి దానికి కూడా బాగుంటాయి. లైట్ వెయిట్ ఉన్నాయి, తక్కువ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి రఫ్ అండ్ టఫ్గా కూడా వాడేసుకోవచ్చు. అసలు టూ టెన్కి మనకి ఏమొస్తుందండి, అలాంటిది ఇక్కడ విత్ బ్లౌజ్, పళ్ళు, మళ్ళీ ఇలా స్టోన్ వర్క్, ఇన్ని చీర ఇస్తున్నారు. చాలా తక్కువ ప్రైస్లో మంచి చీరలండి, నిజంగా బాగున్నాయి. పెట్టుబడికి లేదంటే సారీ డిస్ట్రిబ్యూషన్స్ చేస్తుంటారు అలాగ ఇచ్చుకోవడానికి. లేదంటే చూడండి ఇప్పుడు మనం పూజ చేస్తాం కదా నూట ఎనిమిది సుహాసిని పూజలకి దానికి కూడా హ్యాపీగా మీరు ఒక వన్ నాట్ ఎయిట్ సారీస్ తీసుకున్నా కూడా బాగుంటాయి అన్నమాట. అంటే మనం ఏమైనా పెట్టే సారీస్ కట్టుకునేటట్టుగా ఉంటే వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్గా హ్యాపీగా యాక్సెప్ట్ చేస్తారు. ఇవేంటంటే మనకి మంచి సెమీ పార్టీ వేర్ అంటే పట్టు ప్యాటర్న్ సారీస్ కాబట్టి వాళ్ళు కూడా టెంపుల్స్కి.
డ్యామేజ్ చీరలో మంచి పేరు కూడా వచ్చిందండి మనకి.
అవునా,
చాలా బాగుంటున్నాయి సార్, డ్యామేజ్ ఉన్నా పర్లేదు చాలా బాగుంటున్నాయి అని.
క్వాలిటీ. అదిగో చూస్తున్నారా, అంటే క్లియర్గా చెప్పేస్తారండి. అది ఉన్నా ఉండకపోయినా పదం వాడుకున్నాం అనుకో, ఉంటే ఉంటుంది లేకపోతే లేదంతే. కానీ ఇవన్నీ కూడా మనకి ఫ్రెష్ సారీ కలెక్షన్. సో ఆషాఢం కన్నా ముందే ఇంకా రేపు శుక్రవారం మనకి అమావాస్య ఆషాఢం అయితే స్టార్ట్ అయిపోతుంది. సో బిఫోర్ ఈ రోజు గురువారంతోనే మనకి మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళు ఏంటంటే మంచి ఆషాఢం ఆఫర్లోని రెండు వందల పది రూపాయలకి మాత్రమే చీరలు అయితే ఇచ్చారు. నేను ముచ్చటగా మూడు వందలు చెప్దామన్న సార్ అయితే ఒప్పుకోవట్లేదు, వద్దమ్మా కేవలం రెండు వందల పదే పెట్టమన్నారు. సో రెండు వందల పది రూపాయలు మాత్రమే పెడుతున్నామండి. మనం చెప్పినా కూడా వద్దు వద్దంటే వద్దు, ఇంకొకటే ప్రైస్. చూడండి ఆ కలర్ కాంట్రాస్ట్ ఎంత బాగున్నాయి మనకి.
రెడ్కి గ్రీన్ ఉంది. సో ఎల్లోకి మంచి థిక్ బ్లూ ఉంది. ఇవి ప్లెయిన్ అంటే వితౌట్ స్టోన్ అనమాట, అంతే ఇంకేం లేదు. మొత్తం ఆల్ ఓవర్ సారీస్ అంతా ఒకటే, కానీ వితౌట్ స్టోన్తో వస్తున్నాయి. మీకు అలా కావాలన్నా పర్చేస్ చేసుకోండి, లేదు ఇలా కావాలి అని ఎలాగంటే అలా కస్టమర్స్ ఇంట్రెస్ట్ అనమాట. బట్ ఎవరికి ఎన్ని కావాలన్నా కొంచెం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. చెప్తున్నాను కదా, నోములకి దానికి పెట్టుకోవడానికి దానికి కూడా చాలా హై అండ్ అఫీషియల్గా కూడా ఉంటాయి అన్నమాట. మంచి హై లుక్లో అయితే ఉంటాయి ఈ టైప్ ఆఫ్ సారీస్ తీసుకుంటే. అది కూడా రేట్ అనేది మనకి అందుబాటు ధరలో ఇచ్చారు, రెండు వందల పది రూపాయలకి మాత్రమే. పింక్ గ్రీన్, మళ్ళీ పింక్లోని కొంచెం థిక్ గ్రీన్లా అట్లా కలర్స్ అనేది చూసుకోవచ్చు.
డార్క్ లైట్ ఉందండి.
డా అదే లైట్ అండ్ డార్క్ షేడ్స్లో వస్తున్నాయి. బా ఇది భలే ఉందండి. పీచ్కి మంచి బ్లూ, ఇవి కడితే భలే ఉంటాయి. మంచిగా సింపుల్ జ్యువెలరీ వేసుకొని.
క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో.
అదే అండి బాగుంది, మెటీరియల్ కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా. మీకు ఇక్కడ ట్రాన్స్పరెన్సీ కూడా ఏం రాదండి, బాగున్నాయి ఇవన్నీ. చెప్తున్నాను కదిగో చూస్తున్నారు. ఇది సింగిల్ లేయర్ మీద నా హ్యాండ్ పెట్టాను. ఆ గ్రీన్లోనే బ్రింజాలు అట్లా చాలా డిజైన్స్ కలెక్షన్స్ అయితే వేసాం. అదిగో అలా ఉన్నాయి. ఇంకొక డిజైన్ మళ్ళీ మనకి ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ వచ్చింది అనమాట అంతా కూడా. ఇది ఏంటంటే మనకి సాఫ్ట్ ప్యాటర్న్ టైప్ అయితే వస్తుంది. బాగున్నాయి అంతా కూడా వీవింగ్ డిజైన్ స్టైలే. ప్రింట్ అనేది ఏ చీరకి కూడా ఇంతవరకు రాలేదు, లేవు కూడా ప్రింట్ అయితే లేవు.
గ్రీను
ఓకే, బ్లూ లోపల ఇక్కడ మీనాకరీలోని మారుతుంది అనమాట డిజైన్.
వైలెట్
మంచి బ్రింజాల్ కలర్ అండి, దేనికి అదే హైలైట్. చెప్తున్నాను కదా, ఈ ప్యాచెస్ అవి కొనుక్కోవాలంటేనే ఒక్కొక్కటి మనకు ముప్పై రూపాయలు నలభై రూపాయలు పడుతుంది. అలాంటిది ఈ చీరలో ఎన్ని వాడుంటారో అవన్నీ కూడా హ్యాపీగా వాడేస్తున్నారు మొత్తం అన్నీ. మళ్ళీ చీరేమో రెండు వందల పది రూపాయలకి ఇస్తున్నారు. అసలు ఫస్ట్ వీడియో నిజంగా ఇవాళ సూపర్ అంటే సూపర్ అండి. నెక్స్ట్ కలెక్షన్ కూడా చెప్పారు. నేను ఇది రేట్ చెప్తూనే ఉన్నా కానీ నెక్స్ట్ వీడియో కోసం ఆలోచిస్తున్నాను ఆ కలెక్షన్ ఏంటా అని. సో చాలా బాగుంది ఇవన్నీ అయితే. అడ్రస్ మీ అందరి కోసం మరొకసారి.
ఇలా వస్తాయండి బండిల్స్.
ఓకే, అదిగో ఇంకా ఉంది.
అంటే ఫోటోలు చేద్దామని మనం వీడియో నీట్గా పడుతుంది, కవర్లు మొత్తం తీసాం. ఈ విధంగా వస్తుంది ప్యాకింగ్.
ఓకే సెట్, అన్ని కలర్స్ ఒక సెట్లో వస్తున్నాయి డిజైన్ వైజ్. ఓకే, సో అలా మీకు బండిల్ టు బండిల్ కావాలన్నా ఇస్తారు, లేదు ఇలా సింగిల్స్ తీసుకుంటామన్నా. సో మన ఫస్ట్ వీడియో అయితే చూసేసాము. సెకండ్ వీడియో ఏదో చెప్పారు, వెళ్ళిపోదాం అయితే సెకండ్ కలెక్షన్. సో చూసుకోండి, సార్ అయితే ఫుల్ స్మైల్తో ఉన్నారు. అసలు నెక్స్ట్ వీడియో ఏంటో ఇంకో వీడియోలో అయితే చూసేద్దాం.
మైల్ ఎందుకు వస్తుందంటే కస్టమర్లు అలాగా ఉన్నారు నాకు.
అవునా, ఓకే
నేను బాధలో ఉన్నా అలాగే ఉంటాను, బాధలో లేకపోయినా అలాగే ఉంటాను నేను.
ఓకే. సో హ్యాపీ ఫేసే మంచిది సార్. సో ఎవరికైనా మంచి పాజిటివిటీ వైబ్రేషన్స్ అయితే ఉంటుంది.
అది.
నెక్స్ట్ కలెక్షన్ నాకైతే వెళ్ళిపోదాం. కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. కేవలం వన్ డే ఆఫర్ మాత్రమే, రెండు వందల పది రూపాయలు షిప్పింగ్ అనేది అయితే extra.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.